హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. నందికొండల దిగువన ప్రశాంతమైన ప్రకృతి మధ్య నెలకొని ఉన్న ఆదియోగి శివుని విగ్రహం చిక్కబల్లాపూర్లోని ప్రధాన ఆకర్షణలో ఇది ఒకటి. దీనిని ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సద్గురు అని కూడా పిలువబడే జగ్గి వాసుదేవ్ నిర్మించాడు. 82 అడుగుల వెడల్పు, 147 అడుగుల పొడవు ఉన్న ఈ విగ్రహం తమిళనాడులోని కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న ఆదియోగి శివ విగ్రహానికి ప్రతిరూపం ఇది. యోగ సాధనకు ఆవిర్భవించిన ప్రఖ్యాతిగాంచిన శివశంకరునికి నివాళులర్పిస్తూ ఆదియోగి అని మొదట పేరు పెట్టారు. ఇది మొదటి యోగి అని అనువదిస్తుంది. అద్భుతమైన స్మారక చిహ్నం 500 టన్నుల ఉక్కు బరువును కలిగి ఉంది. ఇది గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ని కూడా సొంతం చేసుకుందండోయ్. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు ప్రకారం ఇది ఇప్పటి వరకు నిర్మించిన అతిపెద్ద బర్స్ట్ స్కల్ప్చర్గా పేరుగాంచింది. ఇది శిల్పం మాత్రమే కాదండోయ్, ఒక ఉత్కంఠభరితమైన ప్రేరణతో పాటు ఇది పుణ్యక్షేత్రమా పుణ్యక్షేత్రాన్ని తలపించేలా ఉంటుందండోయ్. ఈ స్మారక చిహ్నాన్ని తయారు చేయడానికి ప్రధాన కారణం అంతర్గత ప్రశాంతత కోసం, యోగా సాధన చేయడానికి వ్యక్తులను ప్రేరేపించడం కోసం తయారు చేయబడింది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది లేజర్ ఇమేజరీ షో. ఇది 14 మినిట్స్ పాటు ఉంటుంది. ఎవ్రీడే ఈవినింగ్ 7 o'clockకి ఈ లేజర్ షో జరుగుతూ ఉంటుంది. ఎంతో అద్భుతమైన లేజర్ షో చూస్తూ ఉన్నారు మీరు వీడియోలో ఇప్పుడు. ఈ లేజర్ షోతో పాటు ఆదియోగిపై దృశ్యమాన ఆనందంతో పాటు సద్గురు ఉపన్యాసం కూడా ఉంటుందండో ఇక్కడ. ప్రతి అమావాస్య మరియు పూర్ణిమ ముందు వచ్చే రాత్రి 8 గంటల ప్రాంతంలో నాగాన్ని శుభ్రం చేయడాన్ని ఉపయోగించే నాగస్నాన విధానాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇది ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. మరి ఇక్కడ నాగమందిరంలో రోజుకు 3 సార్లు హారతిని ఇస్తారు. మీరు దానిని మార్నింగ్ 6:20కి, మళ్ళీ ఈవినింగ్ 6:20కి చూడవచ్చు. ఇది ఇంతకీ ఎప్పుడు స్టార్ట్ అయిందో చెప్పనే లేదు కదూ. 15th జనవరి 2023న ఇది స్టార్ట్ చేశారు. ఇలా ఆదియోగిని చూస్తూ ఉంటే మనకి అన్ని విషయాలు అర్థమైపోతున్నాయి అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తాము. అన్ని విషయాలు మనకి అర్థమైనట్లంటే మనం శివుణ్ణి అర్థం చేసుకున్నట్లే లెక్క కదా. అంటే సృష్టిని మనం అర్థం చేసుకున్నట్లన్నమాట. ఏమంటారు? నిజమే కదండి. ఇక్కడ ఆదియోగి విగ్రహం మాత్రమే కాకుండా నాగమందిరం కూడా ఉంటుంది. అది 112 చెక్కిన సర్పాలతో కాలసర్ప సేవ అనే బలమైన ప్రక్రియను సూచిస్తుంది. ఈ సేవ నాగ మరియు కులదోషాల నుండి విముక్తి పొందగలదని మరియు మంత్రపరాక్రమాన్ని అభ్యసించే వారికి సహాయపడుతుందని కూడా నమ్ముతారు.
ఇలా ఆదియోగి లేజర్ షో చూస్తున్నప్పుడు యోగేశ్వర లింగంతో మనకు ఉన్న అనుబంధం బలోపేతం అవుతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది కదండి. ఇక్కడ ఆదియోగి శివుని విగ్రహంతో పాటు 8 నవగ్రహ ఆలయాలు, తీర్థకుండ్ మరియు ప్రత్యేకమైన లింగభైరవి ఆలయాలు కూడా ఉన్నాయండోయ్. లింగ మరియు నాగపుణ్యక్షేత్రాల వద్ద అందించే అనేక సమర్పణలు మరియు ప్రక్రియలు మరియు ప్రతి సాయంత్రం జరిగే ఆదియోగి దివ్య దర్శనంలో పాల్గొనే అవకాశం అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇది 100 ఎకర్స్లో విస్తీర్ణమై ఉంది. అన్ని వైపులా రాతి కొండలతో చుట్టబడి ఉన్న అత్యంత ఇటీవలి ఈషా ఫౌండేషన్ కాంప్లెక్స్ ఇది. 2 to 3 ఇయర్స్లోనే కంప్లీట్ చేశారు. శివుడు ఆదియోగి అంటే మొదటి యోగి మరియు అతను యోగీశ్వరుడు అంటే యోగులందరికీ ప్రభువు అని అర్థం. ఎప్పుడో శివుడు యోగిలాగా ధ్యాన స్థితిలో ఇక్కడ మనకి కనిపిస్తాడన్నమాట. యోగశాస్త్రానికి మూలపురుషునిగా శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం మనం. ఈ శాస్త్రం ప్రకారం ఈశ్వరుణ్ణి దైవంగా కాక ఆదియోగి లేదా తొలియోగిగా పేర్కొంటూ ఉంటారు. భౌతిక అంశానికి పరిమితం కాని మార్గం అంటే శరీరంలో నివసిస్తూ కేవలం శరీరానికే పరిమితం కాని మార్గం కూడా ఒకటి ఉంటుంది. మనసు ఉన్నంత స్థాయిలో వినియోగించుకున్నప్పుడు అది కల్పించే బాధలను మాత్రం అనుభవించకుండానే జీవించవచ్చు. ఈ ఉనికిలోనే మీరు ప్రస్తుతం ఏ పార్శ్వంలో ఉన్నా ఆ స్థితిని మించి పరిణితి చెంది ఒక సరికొత్త మార్గంలో ప్రయాణించవచ్చు. ఈ మార్గాన్ని కొన్ని వేల సంవత్సరాల కిందటే ఈ ఆదియోగి మనకు తెలియచేశారు. ఇది భూమి మీద మానవ చైతన్యాన్ని వికసించడానికి ఆయన అందించిన గొప్ప సహకారం. మరి మనిషి తన పరిధితులు దాటి పరమోన్నత స్థితిని చేరుకోవడానికి 112 మార్గాలను ఆదియోగి వివరించారు. 112 మార్గాలే ఎందుకు, 113వ మార్గాన్ని నేను శోధిస్తానంటూ పార్వతీదేవి ఎన్నో ఏళ్ళు శోధించినా తనకి దొరకలేదు. తన అజ్ఞానాన్ని తెలుసుకుని పార్వతీదేవి శివుని దగ్గర కైలాసానికి చేరుకున్న తర్వాత ఆమె ఆసనానికి ఒక మెట్టు కింద కూర్చుని ఉంది. మామూలుగా అయితే సహచారిని కదా, ఆమె ఈశ్వరుని పక్కన కూర్చోవాలి. తన వైఫల్యాన్ని అంగీకరించడానికే ఒక మెట్టు కింద ఆసనం వేసుకుని కూర్చుంది. అలా ఆదియోగి మానవాళికి చైతన్యానికి అందించిన అత్యున్నత ఉపకారమే ఇప్పుడు మనం యోగా అంటున్న అద్భుతమైన సాంప్రదాయానికి మూలమయ్యింది. మరి ఇంతకీ ఈ ఆదియోగి శివుని విగ్రహానికి ఎలా చేరుకోవాలా అని ఆలోచిస్తున్నారా? మీరు రైల్లో ప్రయాణిస్తుంటే చిక్కబల్లాపూర్ ఆదియోగి విగ్రహాన్ని చూడాలనుకుంటే బెంగళూరు రైల్వే స్టేషన్కి తప్పకుండా వెళ్లాల్సిందే. మరి బెంగళూరులోని కంటోన్మెంట్ రైల్వే స్టేషన్ నుండి చిక్కబల్లాపూర్ 65 నుండి 70 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఈ 2-3 అవర్స్ బస్సు ప్రయాణం చేస్తే మనకి ఈషా ఫౌండేషన్ వారు ట్యాక్సీ అయితే దొరుకుతుంది. అక్కడ ఆ మైదానంలో ప్రత్యేకమైన శిల్పాన్ని అక్కడ చూసిన తర్వాత చిక్కబల్లాపూర్ పట్టణానికి ప్రభుత్వ మరియు ప్రైవేట్ బస్ సర్వీసులు అయితే ఉన్నాయి. ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి 45 కిలోమీటర్స్ దూరంలోనే ఈ ప్రదేశం ఉంటుంది. ఈ ప్రదేశం కారులో ప్రయాణించే వారికి పార్కింగ్ అందుబాటులోకి అయితే తెచ్చింది. ఇంతకీ మీరైతే వెళ్ళలేదు అని అనుకుంటున్నారా? నిజమేనండి, నేనైతే వెళ్ళలేదు, అమ్మ అయితే వెళ్ళింది. అమ్మ వాళ్ళు వెళ్ళారు. ఇంత దూరం ప్రయాణించి మన కోసమైతే వీడియోని షేర్ చేశారు. నేను మీ అందరి కోసం ఈ వీడియోనైతే షేర్ చేశాను. నాతో పాటు మీరు కూడా ఏం చక్క ఈ వీడియో ద్వారా స్వామివారినైతే దర్శించుకోండి. మరి ఏమంట, స్వామి కార్యం స్వకార్యం అంటే ఇదేనేమో మరి కదండి. ఇవండి ఆదియోగి ఈషా ఫౌండేషన్ వారి విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అవి కూడా కామెంట్లో రాయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రాయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram.